నేడు దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ బంద్లో భాగంగా నందిపేట్ మండలంలో ఆటోల బంద్కు పిలుపునిచ్చారు. గ్రామంలో తెలంగాణ రాష్ట్ర Motors Transport Vehicle Joint Action Committee పిలుపు మేరకు ఈ రోజు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్రంలో ఫ్రీ బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లకు నష్టం జరిగిందని డ్రైవర్ అసోసియేషన్ మండల అధ్యక్షుడు ఖలీల్ వాపోయారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సుల వల్ల ఆటో నడుపుకునే చిన్న తరగతి కుటుంబాలు రోడ్డున పడ్డాయని వాపోయారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి, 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 రేవంత్ రెడ్డి. వద్దురా నాయనా వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ ప్రభుత్వం, ఇదే మీ ప్రభుత్వం.
ఈరోజు నందిపేట అండ్ డొంకేశ్వర్ మండలాల ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆటోలు బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ఫ్రీ ఆటోలకు free bus service free bus service ఇచ్చిందో, అప్పటి నుంచి ఆటో డ్రైవర్ల బతుకులు రోడ్డు మీద పడ్డాయి. ఎంతో మంది ఫైనాన్స్లు కట్టుకోలేక, ఇల్లు నడుపుకోలేక ఆటోలు ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర గవర్నమెంట్ తక్షణమే స్పందించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని విన్నవించుకోవడం జరుగుతుంది.
సీఎం రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి తెలియజేయడం ఏమనగా తెలియజేయని ఏమనగా ఆటో వాళ్ళ బతుకు మొత్తం, ఆటో వాళ్ళ కుటుంబం నాశనం అయిపోయింది. ఇవాళ రోజు ఐదు వందలు వెయ్యి రూపాయలు చేసుకునేటోళ్ళకు ఇలా వంద రెండు వందల రూపాయలు కూడా అయితలేవు. ఆ వంద రెండు వందల రూపాయలు కూడా అయితలేవు. అసంటప్పుడు మేము ఇలా ఆటోల కుటుంబం ఏం కావాలా, ఆటో వాళ్ళ బతుకేం కావాలా? ఆ ఇవాళ ఆటో పరిస్థితి దారుణంగా చేసినావు నువ్వు. ఇప్పటిదాకా ఎప్పుడు ఏ ప్రభుత్వం చేయని పని నువ్వు చేసినావు. ఇవాళ ఆటో ఆటో వాళ్ళు ఆటోలు రోడ్డు మీద తిరిగే పరిస్థితి వచ్చింది. ఆ ఇవాళ నువ్వు వచ్చి ఏం చేసింది ఏంటంటే ఆటోల బతుకు మొత్తం నాశనం చేసినావు. కాబట్టి ఇలా ఆటో వాళ్ళ వాళ్ళకు ప్రతి నెల పదిహేను వేలన ఇయ్యాలా, లేకపోతే బస్సు ఫ్రీ అనేది అది బంద్ చేసేసేయాల మొత్తానికి.